అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛను వస్తుండే మేము ఎలా తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చి వాసం వచ్చిన మనిషిని నేను నడవలేను. పోయిన నెలలో పో- సచివాలయం పోయి వచ్చే పానం పోయింది. మాకు ఆడపిల్లలు చూసేలేరు, మగపిల్లలు లేరు నాయన. మేము నడవలేము. బ్యాంకులు వద్దు, ఏమొద్దు. ఆ చంద్రనాయుడు బాబులు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యా ఇట్లా చేయటం? మాకు జగనే కావాలయ్యా. మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా. మీ పిండం ఉంటుంది. మాకు జగనే కావాలయ్యా. ఆయనే నాకు పిచ్చి పెట్టిండు అయ్యా, మర్చిపోలేమయ్యా. ఆయన మళ్ళీ రావాలయ్యా. ఎందుకు ఆ ఖర్చు కట్టి వాళ్ళ మీద అట్లా చేయటం అయ్యా? నాకు అసలు బతకలేని రోజులు ఈ మేము అడుగు వేయలేకపోతున్నాయ్యా. పచ్చివాత వచ్చి ఒక పాటు పోయింది, రెండో పాటు యాక్సిడెంట్ జరిగి క- చెయ్యిరిగి నడవలేక, ఆ అల్లుళ్ళు చూడక, పిల్లలు చూడక, కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిల్చొని నీడలేదయ్యా. ఇది నా పరిస్థితి, అల్లాడిపోతున్నానయ్యా. మామూలు పింఛనే ఆ, ఇస్తున్నారయ్యా నాకు. నేను అట్నే ఎవరిని బతులు ఆడుకున్న ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన. మరి మాకు ఏం చేయాలి? మళ్ళీ బ్యాంకీలకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకీలకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది? ఆ? మాకు ఆ జగనే రావాలయ్యా. జగన్ పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డునేసిండు అయ్యా. నాకు ఆయనే పింఛన్ ఇచ్చిండు అయ్యా. మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా. మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. దిక్కులేని పక్షిలాగా నేను అడుగుతున్నాను అయ్యా. నా బోటోళ్ళు ఎంతమందో ఉండారయ్యా, ముసలోళ్ళు, దిక్కులేని వాళ్ళు. అందరికి ఆదరిస్తున్నావు, అన్నం పెడుతున్నావు. ఈ ముసలి వాళ్ళకి కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేర్చి మాకు సాయం చేయ్యా. జగన్ పుణ్య జగన్ పుణ్యాన్ని మాకు ఆ న్యాయం జరుగుద్ది అనుకోని కోరుకుంటున్నామయ్యా. ఆయన రావాలని పతే పతే కోరుకుంటున్నానయ్యా. ఆ.